హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మా కనకం biryani వండుతుందండి.
ఇవాళ ఎన్ని ఎంత ఖర్చు అనుకుంటున్నావు? ఐదు వందలు అయింది ఖర్చు చికెన్ తోటి. అట్లా
పచ్చిమిరపకాయల biryani చేస్తుందండి మా కనకం.
పచ్చిమిరపకాయ ఒక్కటి తీసి నోట్లో పెట్టాను అనుకో ముక్కులోని, అప్పుడు మాట్లాడకుండా కూర్చుంటావు.
బగబగ మండిద్ది. పచ్చిమిరపకాయల biryani చేస్తుందండి మా కనకం. అన్ని పచ్చిమిరపకాయలే ఉంటాయి బిర్యానీలో. చూడండి పచ్చిమిరపకాయలు, అద్దుగో పచ్చిమిరపకాయలు. అవి కూడా తెంపి కాదు, పొడుగు పొడుగు పచ్చిమిరపకాయలు. అదో చూడండి, పొడుగు పొడుగు పచ్చిమిరపకాయలు బిర్యానీలో. ఇదిగో దాంట్లో కాంబినేషన్ చికెన్ వండిందండి. బెల్లు కొట్టు కనకమ్మ, ఓ కనకమ్మ,
చెప్పు, నువ్వు రెండు ముక్కలు తిను, వాటిలో మళ్ళీ చేయి పెట్టుకు నువ్వు ఇంకా.
కనకమ్మ biryani ఎలా వండుతారు కనకమ్మ? అందులో ఎందో పడ్డది బియ్యంలో. అదిగో
ఇదేంటిది?
ఏంటిదంటావు అది?
దోమ.
ఏంటిది?
దోమ
దోమ. దోమ తింటున్నావు ఏంది కనకం? ఛీ,
అదేంటనుకుంటున్నావు? గుమ్మడి గింజ.
గుమ్మడి గింజ దాంట్లో ఎందుకు పడ్డది?
ఇదిగో నన్ను ఇనిష్ ఏంటి ఇనిషియేటింగ్ ఏదో ఉంటుంది దాని డైలాగ్ ఏంటిది?
డిస్టర్బ్ చేయొద్దు, ఇరిటేట్ చేయొద్దు.
అది
అబ్బో ఇంగ్లీష్ నేర్చుకుంటుందా ఆయన కనకం.
జాగ్రత్తగా ఉండు. ఏంటి తింటున్నావు? అలా చూపించు, నీ వంక దాన్ని చూపించు. వచ్చాడంటే తింటమేనండి బాబు రూమ్లోక.
ఎల్లిపాయలు నువ్వు బిర్యానీలో ముందు. పచ్చళ్ళు మాత్రం వేయకు బిర్యానీలో, కూరలో ఎత్తే వేసినావు కానీ.
ఇదిగో అంటే అన్నావు నువ్వు యాక్షన్ అని వాళ్ళకి తెలియదు, నువ్వు నువ్వు నిజంగా అనుకుంటారు వాళ్ళు, నువ్వు యాక్షన్ అనుకోరు. జాగ్రత్తగా ఉండు. అలాగే అలా చేసేవాడు అది ఆడు జప, అలాగే నువ్వు మొదలెట్టేస్తున్నావు.
ఎవరు జప్పానా? ఏ జప్పా? జప్పా పార్టీనేగా నేను.
అదే మరి జపాయే కదా పంపాడు, జపా పంపాడు తినమని. నా గొప్ప కొల్లేరు అయిపోవాలని పంపాడు.
సేమ్ అయ్యే మాటలు కదా నాయి కూడా.
శతముదురు నువ్వు వాడికి.
నూనె అయిపోగొట్టినావుగా, డ్యూటీ చేసాయి.
అయిపోయింది. ఏ మరి ఎలా చేస్తున్నావు, ఎలా తింటున్నావు? చేపల కూరలు, చేపల పులుసులు. ఏమండి ద్రాక్ష పళ్ళు తినేసాడండి. నేను జాంకాయనండి, రేగు పళ్ళు తింటే సప్పుడు కాకుండా ఎప్పుడు తిన్నాడో కూడా నేను చూడలేదు, లేకపోతే ఎవరికైనా పట్టుకుపోయాడో నాకు తెలియదండి.
నువ్వు అటు పోయినా, నువ్వు చేపలు కోసుకోవడానికి పోయినావుగా, అప్పుడు కోసుకొని తిన్నా ఉప్పు కారం వేసుకొని.
అంటే నాకు పెట్టకుండా తినేస్తావా మరి? ఉప్పు కారం ఎక్కడి నుంచి వచ్చింది?
ఉందిగా అక్కడ
యాక్షన్ చేయకు మరి.
ఉంది కనకం.
నాటకం చేస్తున్న పాలు పొంగిన తనకి అది పట్టుకెళ్ళి తగిలితే నువ్వు ఉప్పు కారం ఉన్నదా? ఇన్ని వాళ్ళు ఉంటే చెవిలో చాలా పెద్ద పువ్వు పెడతావు.
కనకం ఉప్పు కారాలు ఆడలేవా కనకం? యాక్షన్లు చేస్తున్నావు నువ్వు.
గుమ్మడి గింజలు కూడా వేస్తున్నావా బిర్యానీలో?
నీకెందుకు సాయితు, నీకు బెల్ల ఉన్నదో చెప్పు. నువ్వు ఆడదానివా?
నేను అడుగుతున్నా కనుక నాకు తెలియాలి కదా, తినేవాడిని నేనేగా, తినేవాడిని నేనే కదా కనకం.
అడక్కో, నువ్వు అడక్కో, నువ్వు అడక్కో. నువ్వు అడిగినంత చెప్పి నేను చారు పోయే పోయి ఉప్పు ఉప్పు పోయే పోయి చారు వేస్తాను దాంట్లో.
ఇది గుమ్మడి గింజలు అండి, బిర్యానీలో వేస్తుంది కనకం.
వాళ్ళు కూడా నేర్చుకోమని చెబుతావా నువ్వు?
మరి వాళ్ళకు కూడా తెలియాలిగా.
నేను చేసిన వెరైటీ వేరే వాళ్ళు చేయకూడదు, అర్థమైందా?
అదేంది నచ్చదా నీకు?
నచ్చదని కాదు, వెరైటీ ఎలా వస్తుంది మరి నాకు?
బిర్యానీలో ముందుగా నీళ్లు పోసుకోవాలండి.
అమ్మా అయ్య బాబోయ్, ఇది నేను చేప ముళ్ళు గుచ్చిపోయినా చేయి పోటు వచ్చేస్తుంది. చేప ముళ్ళు కూడా సెప్టిక్ అవుతుంది బాబోయ్.
మెల్లగా తినాలి మరి, అందుకే కుచ్చుకునేటట్టు తినకూడదు.
నేను గుచ్చుకున్నట్టు తిన్నాను, చేపను చేసానా?
ఓహో, కోసేటప్పుడు గుచ్చుకున్నావా?
పీతలాగా కింద వేయకు, కింద పైన వేయకు, నీట్గా వేయి.
నేను ఎత్తుతా, కింద పడ్డా.
గిన్నె తిన్నా గిన్నె కడుగు. నాటకం ఆడుతున్నావు, నాటకం నువ్వు.
ఓకే, బియ్యం సంచిప్పదీయడం వచ్చిందా?
వచ్చింది. నువ్వే మగ పిల్లడువా? biryani బియ్యం తెచ్చే.
ఓహో, biryani బియ్యం తెచ్చినావా? వామ్మో, నువ్వు మామూలు దాని కాదు. తరుణ్ పైన ఎంత ప్రేమ ఉంది నీకు. ఒక్కరోజు కూడా biryani బియ్యం నాకు వండి పెట్టలేదుగా కనకం. ఏమన్నావు?
గెస్ట్లు వస్తే పెట్టాలి, నువ్వు మింగకూడదు, మింగే సాధిస్తుంది. ఎందుకు కాలు కొడుకుంటూ కూడా చూపెడతావా?
చికెన్ చూపిస్తున్నా.
నేను అలా ముడి చుట్టూరు తిరగొద్దు అని చెబుతున్నాను.
బియ్యమే ఇంకా దాంట్లో.
నేను ఒక్కసారి చూశానంటే నాకు ఒక సపోర్ట్ ఇచ్చారు, మీరు వాడిని ఏం అనొద్దండి, గాజు ఇలా తీసుకుని ఇలా ఇలా చూపించండి. ఎవరిచ్చారు సపోర్ట్ చెప్పు? నాకు ఒకళ్ళు ఇచ్చారు సపోర్ట్ అని చెప్పను.
ఎవరు చెప్పొచ్చు కదా.
అలా చెప్పండి, మీరు కొడతాను చేస్తాను అనొద్దు కొడుకుని, అలా చూపించండి అంతే. మీకు ఆ చూపులకి వాడు దెబ్బకు నోరు మూసేయాలన్నారు.
ఉప్పేసిందండి ఇప్పుడే. కొంచెం వేడెక్కాక బియ్యం వేసుకోవాలండి. అంతేనమ్మా?
ఈశ్వర ఎక్కడున్నావు తండ్రి?
హలో, అసలు వండుతుంది ఎవరు? కనకం. వండింది ఎవరు?
అలాగే
నువ్వు వండుతుంటే ఆ రుచే వేరు.
పచ్చళ్ళు చూసని చెప్పు అందరికీ.
అంతే మరి. ఉసిరికాయ పచ్చడి, బెండకాయ పచ్చడి,
ఏమండి ఆ మాటలు నమ్ముకోండి, ఆడు అలాగే అంటాడు అంతే.
కాకరకాయ పచ్చడి, అన్ని పచ్చళ్ళు వేసి దాన్ని అంత టేస్ట్ తీసుకొస్తున్నావు అని నాకు ఇప్పటి వరకు తెలియదు. <laughs> ఈరోజు తెలిసింది.
సాయితు ఓ సాయితు వచ్చావా సాయితు మింగటానికి, వచ్చావా సాయితు మింగటానికి, సాయితు ఓ సాయితు వచ్చాడండి biryani తింటానికి, రెండు కంచాలు లాగిస్తాడు.
నిజమే అనుకుంటారు కనకం.
ఏ నిజమే చెప్పు మాట్లాడుతున్నాను, అబద్ధం మాట్లాడుతున్నాను.
నిమ్మకాయ ఒకటి తీసుకున్నానా?
తీసుకో నువ్వులే, నువ్వులేమ్మా, నీ ఇష్టం, నువ్వులే. నీకు మళ్ళీ పొంగుతుంది అలా దొంగ నవ్వు. వాడు పాప నవ్వాడు తిరుపతోడు, నవ్వు వచ్చిందమ్మా దాసుకో నువ్వు, నేను వచ్చాక నువ్వు అన్నాడు. నా తమ్ముడు లేడా అన్నాడు. ఏనైనా తమ్ముడు రా అన్నాను, అంటే కొంచెం టైం పడుతుంది అన్నాడు.
పని చేసుకోవద్దా? వాళ్ళకి పనులు ఉండవా?
మరే చీర కట్టాలా డ్రెస్ వేయాలా, చీర అయితే చాలా బాగుంది డ్రెస్ వద్దమ్మి, నా మీద ఎంత ప్రేమమ్మి, చెప్పురా సాహిత్తు నువ్వు చెప్పురా సాహిత్తు ఏమి కట్టమంటావు.
చీర కట్టుకో కనకం. చీర కట్టుకుని ఇదిగో ఎర్ర పూలు పెట్టుకో.
నువ్వు మల్లెపూలు మాత్రం తేకవు.
మల్లెపూలు వద్దులే, రేట్లు ఎక్కువ ఉన్నాయి. దా బియ్యం ఎద్దుదా, ఇంకా మాడిపోద్ది అది. బియ్యం ఎంతో పని అయిపోద్ది.
నాకు అది ఎప్పుడు అయ్యానో నాకు తెలుసు, నువ్వు మధ్యలో ఫిట్టింగ్లు పెట్టుకో,
ఈ పొంగి పొర్లిపోతుంది కనకం.
నీకు మళ్ళీ పొంగిపోతుందా?
నాగార్జున సాగర్ పొంగినట్టు పొంగుతుంది.
అయ్యో సాహితు ఓ సాహితు అన్నము పెట్టాను సాహితు, నీకు కూర ఇస్తున్నాను సాహితు,
ఇది చూడండి ఎట్లా రెడీ చేసిందో ఈ పూల బుట్ట.
అన్నము పెట్టాను సాహితు, నీకు biryani పెట్టాను సాహితు,
నా కోసం కాదులే biryani, వేషాలేకు నువ్వు.
తరుణ్ బాబుకు పెడుతున్నాను సాహితు, నీకు కాదు అని నేను ఒరిజినల్గానే మాట్లాడుతున్నా.
ఎన్ని రోజులు నా కోసం వండినావు biryani, ఈరోజు తరుణ్ బాబు ఎక్కువైపోయాడు నీకు.
అవును అవును, తరుణ్ బాబు ఎప్పుడు మనకు గెస్ట్ అయినా చీఫ్ గెస్ట్.
అదేలే, చీప్ గెస్ట్.
చీఫ్ అంటే ఏంటి?
చీప్ అంటే చీప్,
పెద్ద అయినా, జాబుల్లో పెద్ద అయినా, పదవి పెద్ద పదవి.
ఓకే. చీప్ అంటే పెద్ద ఆయన. ఇలాంటి మాటలు కూడా తెలుసా నీకు? బాగానే ఇంగ్లీష్ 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 బాగానే నేర్చుకున్నావు కనుక నువ్వు.
ఇప్పుడు మళ్ళీ అమెరికా తల్లి నేర్పుతుంది నాకు
మిరపకాయల biryani అండి ఇది, పొడుగు పొడుగు మిరపకాయల biryani.
నువ్వు వాళ్ళకి రెండు లేని నేర్పకో, అర్థమవుతుందా?
అర్థమైంది అర్థమైందమ్మా, నువ్వు బాధపడకు, టెన్షన్ పడకు. ఎంత టైం పట్టిద్ది ఉడకడానికి?
అరగంట.
అరగంట పట్టిద్దా? తొందరగా వండు, ఆకలి అవుతుంది ఈడ.
నేను అందుకే ఒక గ్లాసే వండుతున్నాను. చేసి చేసి నేను ఆరిపోయాను.
ఈరోజు తిన్నాను చెప్పాక నేను, ఆయన తిన్
మరి నువ్వు తిన్నావు, నువ్వు ఏం తిన్నావు కూడా నాకు తెలుసు.
తినను నేను ఈరోజు.
ఓకే తినుకో.
Biryani ఉడికిన తర్వాత తినేటప్పుడు ఎలా ఉండిందో చూపిస్తానండి. ఉడకడానికి ఒక గంట టైం పట్టిద్ది. బాయ్ అండి అందరికీ. ఉసిరికాయ పచ్చళ్ళు అన్ని పచ్చళ్ళు వేసి చికెన్ వండేసిందండి. బిర్యానీలో మాత్రం ఏ పచ్చడి వేయలేదు. మిరప
నిజం అనుకున్నారు కానీ పిచ్చోడు అలాగే మాట్లాడతారు, మీరు నమ్ముకోండి.
మిరపకాయల biryani అండి ఇది.
ఎర్ర కారం అండి ఇది.
మిరపకాయల biryani వేసింది వండుతుందండి కనకం. ఇంకొంతసేపు ఆగితే రెడీ అయిపోద్దండి.
చూడు ఎలా ఉంది, బాగానే ఉందా?
ఓకేనా అండి, బాయ్ అండి అందరికీ. మిరపకాయల biryani మీకు చూపిస్తా, ఉడికిన తర్వాత చూపిస్తానండి. బాయ్ బాయ్ అండి అందరికీ.